అండి డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నన్ను షేర్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ ఇవ్వండి. మీకు ఈ ఇప్పుడు ఈ రీడింగ్ మీకు రిజనేట్ అవుతుంది అనమాట, కనెక్ట్ అవుతుంది. ఎవరు మీ లైఫ్లోకి రాబోతున్నారు చూద్దాం. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఎవరు మీ లైఫ్లోకి రాబోతున్నారంటే మీ పాస్ట్ పర్సన్ అండి. మిమ్మల్ని చీటింగ్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొందరికైతే న్యూ పర్సన్ రాబోతున్నారు అనమాట. పాస్ట్ పర్సన్ వచ్చేసేమో ఆప్షన్ చూసుకొని మిమ్మల్ని చీటింగ్ చేసి మోసం చేసి థర్డ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకొని పోయారు. ఇప్పుడు మీరే తనకు ప్రయారిటీగా కనిపిస్తున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి అని ప్లాన్లు వేస్తున్నారు. అక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడ అది సిచ్యువేషన్ కావచ్చు, థర్డ్ పార్టీ అక్కడ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ ఇద్దరు కనెక్షన్ల మధ్యలో ఉన్న ఏదైతే ఉందో అది థర్డ్ పార్టీ అంటారనమాట. ఆ కనెక్షన్ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు, ప్లాన్లు వేస్తున్నారు. మీ గురించి ఫేస్బుక్లను ఆన్లైన్లను మిమ్మల్ని స్పై అయితే చేస్తున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. మీ గురించి నెగిటివ్గా చెప్పేవాళ్ళు మీ సరౌండింగ్లో వాళ్ళు కూడా ఉన్నారు, మీ ఫ్రెండ్స్ ఉన్నారు, మీ గురించి చెడుగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారండి. మీ మీ పర్సన్కి పాస్ట్లో కూడా మేము ఇద్దరి మధ్య కనెక్షన్ని కూడా వాళ్ళే ఎండ్ చేశారనమాట. మీ గురించి లేనిపోని విషయాలన్నీ చెప్పి మీ కనెక్షన్ ఎండ్ చేశారనమాట. ఇప్పుడు మీ పర్సన్ స్పిరిచువల్ జర్నీ చేశారు, మీ గురించి తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి అని ఆలోచిస్తున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారండి. మీ లైఫ్లోకి ఎలా రావాలని ఆలోచిస్తున్నారు. చాలా ప్యాషన్ మీద ఉన్నారు. మీకు వచ్చి అపాలజీ చెప్పాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. పాస్ట్లో చీటింగ్ చేసి పోయారు కదా, స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, మీకు ఎలా అపాలజీ చెప్తే మీరు వింటారు అని స్ట్రెంత్ తెచ్చుకొని మీ దగ్గర మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. కొందరికి న్యూ పర్సన్ కూడా వస్తున్నారు. మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్నారు, మిమ్మల్ని మీ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. మీ లైఫ్లోకి ఎలాగైనా రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి రిస్క్ తీసుకోనని మీ పాస్ట్ పర్సన్ అనుకుంటున్నారు, మీ న్యూ పర్సన్ కూడా అనుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఎంప్రెస్ లెవెల్ ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు అనమాట. చాలా అందంగా మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఎదుగుతున్నారనమాట. తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి తను మిమ్మల్ని చీటింగ్ చేసి పోయినాక మీరు మీ లైఫ్ మీద మీరు ఫోకస్ పెట్టారు. మీరు కెరియర్ పరంగా కానీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ అన్నీ చేంజ్ చేసి మళ్ళీ మీరు మంచిగా అందంగా రెడీ అవుతున్నారు అనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు అనమాట. న్యూ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు, పాస్ట్ పర్సన్ కూడా అట్రాక్ట్ అవుతున్నారు. మీ పైన ఎమోషన్స్ ఉన్నాయి, ఆ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. అందుకే మీ పర్సన్ మళ్ళీ మీకు అట్రాక్ట్ అవుతున్నారు, మీ పాస్ట్ పర్సన్.
పాస్ట్లో ఏదైతే టవర్ మూమెంట్ వచ్చిందో వచ్చిందో దాన్ని చూసుకొని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మళ్ళీ ఎలాగైనా సరే మీ కనెక్షన్లో గ్రోత్ తేవాలని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేసి మళ్ళీ రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి, మీకు కప్ ఆఫర్ ఇవ్వాలి, ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ పాస్ట్ పర్సన్ వచ్చి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు కొంతమందికి, కొందరికి పాస్ట్ పర్సన్ వస్తున్నారు, కొందరికి న్యూ పర్సన్ వస్తున్నారు, కొందరికి పాస్ట్ పర్సన్ వస్తున్నారు అనమాట. మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నారు, మీ తా మీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు, చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ ఫీల్ అవుతున్నారు అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తనకి హీలింగ్ వస్తుందన్నమాట. తను మంచిగా అవుతా సఫ తన హెల్త్ ఇష్యూస్ మీద కూడా సఫర్ అవుతున్నారు. మీ లైఫ్లోకి వస్తే తన హీల్ అవుతాను, అన్ని విధాలుగా బాగుంటుంది అని మళ్ళీ మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారు. ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని కూడా కోరుకుంటున్నారు. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు మీ పాస్ట్ పర్సన్ వచ్చేసి. ఇదండి మీ పాస్ట్ పర్సన్. కొందరికి పాస్ట్ పర్సన్ వస్తున్నారు, కొందరికి న్యూ పర్సన్ వస్తున్నారు. రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి, మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, కర్కటక, వృశ్చిక, మీనరాశి. ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారండి. మీ న్యూ పర్సన్ కూడా మీ సరౌండింగ్లోనే ఉన్నట్టున్నారండి. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి మీ లైఫ్లోకి ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నారు. మీ పాస్ట్ పర్సన్ ఏమో వచ్చేసి మీ గురించి కూడా స్పైయింగ్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి ఎలా రావాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, ఎలా ముఖం చూపించుకోవాలని స్ట్రెంత్ తెచ్చుకుంటున్నాడు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కూడా చూస్తున్నారు. ఇదండి.